కాకినాడ జిల్లా కేంద్రమైన వాకలపూడి గ్రామంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు పూర్తిగా రాజ్యాంగాన్ని విరుద్ధంగా చేస్తుందని, ఈ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఇరవై ఒకటిన దళిత సంఘాల నాయకులు భారత్ బంద్ పిలుపునివ్వడంతో ప్రజలు స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్యంగా వాకలపూడి అంబేద్కర్ యువజన సేవా సంఘం మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్ను వినూత్న రీతిలో వర్గీకరణను నిలిపివేసే దిశగా ప్రశాంతంగా బంద్ను నిర్వహించారు. ముందుగా వాకలపూడి మాజీ ఎంపీటీసీ మాత లక్ష్మణ్, దళిత సంఘ నాయకులు అంబేద్కర్ విగ్రహం నుండి వాకలపూడి హైస్కూల్ గ్రామ పంచాయతీ వలస పాకాల సర్పవరం జంక్షన్ మీదుగా భానుగుడి మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ ఆఫీస్ను ముట్టడించారు.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగాను భారతదేశం బంద్ పిలుపునివ్వడంతో కాకినాడ జిల్లా కాకినాడ నందు ప్రతి సంఘం అనగా బహుజన సమాజ్ పార్టీ, దళిత ప్రజాశక్తి, దళిత చైతన్యము, అలాగే దళిత ప్రజా చైతన్యము, అలాగే దళిత సంఘాలు ప్రతి సంఘం కూడా ఈ యొక్క బంద్లోని పాల్గొనడం జరిగింది. అలాగే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులు, ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ స్కూల్స్ ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. ఆ బంద్కి పూర్తిగానే వందకు వంద పర్సెంట్ పూర్తి స్థాయిలోని బంద్ నిర్వహించడం జరిగింది. అటు మాదిరిగానే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి బస్సులు దాదాపు పన్నెండు గంటల వరకు మన డిపో నుంచి ఒక్క బస్సు కూడా కదలలేకుండా చేయడం భారత బంద్లోని విజయవంతంగా సాగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏబీసీడీలుగా వర్గీకరిస్తే ఎవరికి ఉపయోగం లేదు, యాభై తొమ్మిది కులాలు కలిసి ఉంటేనే ముద్దు అందరికీ కూడాను అన్ని విధాలా కూడా ఉపయోగం అని చెప్పేసి ఈ విధంగా తెలియపరుస్తున్నాము. కావాలని రాజకీయ కుట్రపూరితంగాను మమ్మల్ని విడదీయాలని సుప్రీంకోర్టు ద్వారా రాజకీయ పార్టీలు చేస్తున్న పన్నాగాలు మానుకోవాలని, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి two forty one three forty one three forty one three forty one article ద్వారాను మనం విడదీయడానికి వీలు లేదని తెలిసుండి కూడాను ఈ రాజకీయ నాయకులు ఆడుతున్న పంగ పన్నాగాన్ని మానుకోవాలని ఈ సందర్భంగా మేము అందరం కలిసి ఉండే విధంగా పోరాడతామని, దీన్ని పోరాడే దిశగా పివి రావు గారు సాధించిన రెండు వేల ఇరవై రెండు వేల ఐదో తారీఖున వచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ పథకం మీద ముందుకు తీసుకెళ్లాలని, మేము అందరం కలిసి ఉండేలా చేయాలని, అదేవిధంగాను మాకున్నటువంటి రిజర్వేషన్ శాతాన్ని ఇరవై ఐదు శాతం పెంచాలని పెంచాలని కోరుతున్నాం. జై భీమ్.
మిత్రులందరికీ ఉద్యమ జై భీములు. నా పేరు మాధవ సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, దేశవ్యాప్తంగా వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చిన భారత బంద్ను కాకినాడ జిల్లాలో కూడా జయప్రదం చేయడం జరిగింది. అయితే కాకినాడ జిల్లాలో పోలీసు వారు, ఆ పబ్లిక్ సెక్టారు, ప్రైవేట్ సెక్టార్లు కూడా ఎంతో బాగా సహకరించారు. కాకినాడ జిల్లాలో భారత బంద్ విజయవంతమైంది. అయితే వర్గీకరణ అంటే వర్గీకరణ దేనికి చేస్తున్నారు మీరు? అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగల్ని కొట్టుకునేటట్టు చేయటం, రాజ్యాధికారానికి దూరం చేసే కుట్ర ఇది. అయితే వర్గీకరణ చేయడానికి రిజర్వేషన్ ఎక్కడుంది? పబ్లిక్ సెక్టర్ అంతా కూడా ప్రైవేట్ పరం చేసేశారు, ఇక రిజర్వేషన్ ఎక్కడుంది? మాకు ఉన్న రిజర్వేషన్ పెంచమని అడుగుతున్నాం మేము. అది అడగకుండా ఉండడం కోసమే అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని ఎడదీశారు మీరు. మేమేం అడుగుతున్నాం అంటే, ఇప్పుడు గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరించారు కదా, అక్కడ రిజర్వేషన్ లేదు. ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్ పెట్టమని అడుగుతున్నాం మేము. అసలు లేని దానికి కొట్టుకుని చావమంటున్నారు మమ్మల్ని. రిజర్వేషన్ పెంచమని అడుగుతున్నాం మేము. ఇవాళ మీరు వర్గీకరణ ఎలా చేస్తారు? మేము ఎంత జనాభా శాతం ఉన్నామో లెక్కలు తేల్చకుండా మీరు ఎలా తీసేస్తారు మమ్మల్ని? మాకు పదిహేను శాతం ఇస్తున్నారు, మేము ఇరవై రెండు శాతం ఉన్నాం దేశవ్యాప్తంగా. మాకు ట్వంటీ టూ పర్సెంట్ ఇవ్వండి రిజర్వేషన్. ప్రైవేట్ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ రంగ సంస్థలన్నీ కూడా అక్కడ కూడా రిజర్వేషన్ పెట్టండి, అది అడుగుతున్నాం మేము. మేము ఉండాలా, ఇడిపోవాలా, కలుసుకోవాలనేది సుప్రీంకోర్టు లేకపోతే బీజేపీ నిర్ణయించడానికి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే అధికారం లేదు.
ప్రెస్ మీట్లో ఉన్నాను, అన్ని సార్లు ఫోన్ చేస్తే ఎలాగండి?
రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ చే బిల్లు చేసిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తగ్గకపోతే, వర్గీకరణ విషయంలో వెనకకి తగ్గకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తాము, దేశవ్యాప్తంగా నిరసనలు తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. కాకినాడ జిల్లాలో అన్ని సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలను కలుపుకొని బంద్ను విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ కానివ్వండి, వేరు వేరు దళిత పార్టీలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. మేధావులందరూ కూడా ఇది రాజకీయ కుట్రగా చెప్పారు. ఇది మేము రాజకీయ కుట్రగా అని మాకు అర్థమైంది. కాబట్టి ఎక్కడికైనా కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉందో ఈ మనువాద కుట్రను ఆపాలని తెలియజేస్తున్నాం. లేకపోతే మీకు బుద్ధి చెప్తామని చెప్తున్నాం. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.